హలో అందరికీ, రామాఫలంతో ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఫ్రూట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. రామాఫలం కూడా సీతాఫలం జాతికి చెందిందే. కాకపోతే సీతాఫలం కంటే రామాఫలం కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది. కానీ హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఉంటాయి. రామాఫలం పచ్చిగా ఉన్నప్పుడు చూడటానికంటే పండిన తర్వాత పింక్ కలర్లో చాలా బాగుంటుంది. సీతాఫలంలో కంటే రామాఫలంలో చాలా పోషకాలు ఎక్కువగా ఉంటాయి. గుండెకి, చర్మానికి చాలా మంచి చేస్తుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రామాఫలంలో ఉన్న పల్పంతా తీసుకుని జ్యూసర్ జార్లో వేసుకుని కొంచెం పాలు పోసుకుని జస్ట్ ఒకసారి పల్సిచ్చుకుని ఆపేసి ఒక స్ట్రైనర్లో వేసుకుని కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ స్ట్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల పల్ప్ అంతా కిందకు వచ్చేస్తుంది. వీడియోలో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందోను. నేను ఒక్క ఫ్రూట్కి 2 గ్లాసుల పాలు తీసుకున్నాను. 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు అయితే చాలా బాగుంటాయి. మరలా ఈ మొత్తాన్ని జ్యూసర్ జార్లో వేసుకుని 2 టేబుల్ స్పూన్ పంచదార వేసుకుని ఒక 2 మినిట్స్ గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Ramphal juice ready. Thank you for watching. Please like, share and subscribe.